హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మేము హాసిని స్కూల్కి అయితే వచ్చాము. పిల్లలు వేరే క్లాస్కి వెళ్తున్నారు అంటే చిన్న కథ కాదు కదా. యూనిఫామ్స్ అంటారు, బుక్స్ అంటారు, స్పోర్ట్స్ డ్రెస్ అంటారు, అవంటారు ఇవంటారు. ఈరోజు అయితే హాసినికి బుక్స్ ఇస్తున్నారనేసి మెసేజ్ పెట్టారు గ్రూప్లో. సో ఇంకా బుక్స్ తీసుకుందాం అనేసి స్కూల్కి వచ్చాము. ఆ రోజు అయితే వీకెండ్, సో ఇంకా మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు. అప్పుడు మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ ట్వంటీ ఏమో అయినట్టుంది. వాళ్ళు ట్వెల్వ్ థర్టీ వరకే ఉంటారు అని చెప్పారు. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఒకళ్ళిద్దరు కాదు, పెద్ద లైనే ఉంది. మేము హడావిడిగా ట్వెల్వ్ థర్టీ వరకే అన్నారు కదా అనేసి ఇంటి దగ్గర నుంచి హడావిడి హడావిడిగా బయలుదేరాము. తీరా వచ్చి చూస్తేనేమో ఇంతమంది ఉన్నారు. సో ఇంక ఇప్పుడల్లా అయ్యేలాగా లేదు కదా అనేసి కొంచెం సేపు అయితే ఇంక అక్కడే కూర్చుండిపోయాము. పిల్లలకి హాలిడేస్ నడుస్తున్నాయి అప్పుడు. సో పిల్లలు ఎవ్వరూ లేరు, స్కూల్ అంతా బాగా సైలెంట్గా ఉంది. ఈ ఇండియన్ స్కూల్లో నర్సరీ నుంచి ట్వెల్త్ గ్రేడ్ వరకు అయితే చెప్తారు క్లాసెస్. మనం intermediate first year second year అలాగంటాం కదా, కానీ ఇక్కడైతే లెవెన్త్ గ్రేడ్ ట్వెల్త్ గ్రేడ్ ఇలా అయితే అంటున్నారు ఇక్కడ. ఒకవేళ ట్వెల్త్ తర్వాత ఇక్కడ చదవాలి అనుకుంటే అరబిక్లో టీచ్ చేస్తారంట. సో అందుకనే ట్వెల్త్ వరకు ఇక్కడ చదివి తర్వాత ఇండియాకి వెళ్ళడమా లేదంటే వేరే దగ్గర ఎక్కడైనా ప్లాన్ చేసుకోవడమా అలా చేసుకుంటారంట. బుక్స్ కౌంటర్ దగ్గర చాలామంది ఉన్నారు కదా అనేసి స్కూల్లో అటు ఇటు కొంచెం తిరిగి బుక్స్ కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి తీరా మా టర్న్ అయితే వచ్చేసింది. ఇంకా బుక్స్ కూడా తీసేసుకున్నాము. బుక్స్ ఇచ్చిన తర్వాత అయితే అన్ని బుక్స్ వచ్చాయా లేదా అనేసి చెక్ చేసుకోమన్నారు. సో ఇంకా మా వారు హాసిని అయితే ఇక్కడ చెక్ చేస్తున్నారు. బాబోయ్, బుక్స్ అయితే మాత్రం ఎన్ని బుక్స్ ఉన్నాయో, ఇన్ని అన్నీ కాదు. పిల్లలు చూస్తేనేమో ఇంత ఉంటారు, వాళ్ళు ఇచ్చే బుక్స్ మాత్రం ఎన్ని బుక్స్ ఉంటాయో పాపం. ఇప్పుడు మా హాసినిది సెకండ్ ఫ్లోర్ వరకు ఎక్కి వెళ్ళాలి. అసలు అన్ని బుక్స్ ఎలా మోసుకుంటూ వెళ్తారో ఏంటో మరి. వీళ్ళు చదివేది ఎంత అయితే మోసేదంతా. చదివే చదువుకి మోసే పుస్తకాలకి అసలు సంబంధమే ఉండదు. సిలబస్ కూడా ఈసారి గట్టిగానే ఉంది. ఇంకా బుక్స్ తీసేసుకొని అక్కడి నుంచి నెస్టోకి అయితే వెళ్ళాము. మేము వీక్లీ వన్స్ మాత్రమే వెళ్తాము నెస్టోకి అట్లా. ఇంకా నెస్టోకి వెళ్ళేసి గ్రాసరీస్, వెజిటేబుల్స్ అవి తీసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా నెస్టో నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ముగ్గురం కొంచెం సేపు ప్రశాంతంగా పడుకున్నాము. నెస్టో నుంచి వచ్చిన తర్వాత అయితే ముగ్గురం కొంతసేపు పడుకున్నాము. ఇంకా కొత్త బుక్స్ కొన్నామంటే వాటికి ఉండే పని చాలా ఉంటుంది కదా, కవర్స్ వేయడం, లేబుల్స్ వేయడం అట్లా అనేసి. ఇంకా లేచిన తర్వాత ఈ బుక్స్కి కవర్స్ వేయడం పని అయితే పెట్టుకున్నాను. ఇంకా హాసిని ఉంది అంటే ఇంక చెయ్యో వేలో ఏదో ఒకటి పెట్టాలి కదా, ఇంక నేను వేస్తాను లేబుల్స్ అనేసి నేను కవర్స్ వేసిన వాటికి ఇంక తను కూర్చొని లేబుల్స్ వేస్తుంది.
ఆ పనంతా అయిపోయింది. ఇంకా మా వారి కోసం అయితే ఆఫీస్ వాళ్ళు కేక్ పంపించారు బర్త్డే కోసం అనేసి. ఇలా ప్రతి ఎంప్లాయీకి పంపిస్తారు వాళ్ళ బర్త్డేస్ అప్పుడు. కాకపోతే ఇది మా హస్బెండ్ది ఒరిజినల్ బర్త్డే అయితే కాదు. చాలామందికి సర్టిఫికేట్స్లో ఒకలాగా, ఇంకా ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఒకలాగా, రెండు వేరే వేరేగా ఉంటాయి కదా. ఆ రోజు అయితే ఈ సర్టిఫికేట్లో ఉన్న డేట్ వైజ్గా అయితే మా వారికి కేక్ పంపించారు. ఈ కేక్ కట్ చేయడానికి మా వారు ఒక హాఫ్ అన్ అవర్ అయితే బతిమలాడించుకున్నారు. మామూలుగా తను ఒరిజినల్ బర్త్డే కేక్ కట్ చేయడం చేయడం అంటేనే తనకి ఏదోలా ఉంటుంది. ఇంకా దీనికోసం అయితే ఒక హాఫ్ అన్ అవర్ పైన అడిగించుకున్నారు, కట్ చేయండి కట్ చేయండి అంటే అప్పుడు కట్ చేశారు. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.